జియా సాస్ ఎఫారిస్తో జియాతో వీడియో. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క ఐదు నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి.
ఈరోజు మీతో ఒక విషయాన్ని అయితే పంచుకోవాలని ఆశపడుతున్నాను. అదేంటంటే, ప్రస్తుతం ఉన్న యువతలో అది లేడీస్ అయినా కానీ జెంట్స్ అయినా కానీ అందానికి విపరీతమైన విలువ ఇస్తున్నారు. అది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ వలనో లేక ఇంటర్నెట్ ఇన్ఫ్లుయెన్స్ వలనో విపరీతమైన ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. ముఖ్యంగా అబ్బాయిలు అయితే అందం అనే డెఫినేషన్కి ఏమని ఆలోచిస్తున్నారు అంటే, అందం అంటే వైట్ కలర్లో ఉండాలి, మినిమం సిక్స్ ఫీట్ అయితే ఉండాలి, హైట్కి తగ్గ వెయిట్ అయితే ఉండాలి, ఎక్కడా కూడా బాడీ ఫ్యాట్ ఉండకూడదు, ఫేస్ మీద పింపుల్స్ ఉండకూడదు, వైట్ హెయిర్ అస్సలు ఉండకూడదు. ఖచ్చితంగా ఇవి మాత్రం ఉంటేనే అందంగా ఉన్నట్టుగా వారి మైండ్ ట్యూన్ అయిపోయింది. ఇక లేడీస్ అయితే ఖచ్చితంగా వైట్ కలర్ ఉండాలి, ఫేస్ మీద పింపుల్స్ ఉండకూడదు, హెయిర్ చాలా లాంగ్ ఉండాలి, ఇంకా బాడీ కూడా పర్ఫెక్ట్ షేప్లో ఉండాలి, మినిమం ఫైవ్ సిక్స్ నుంచి ఫైవ్ సెవెన్ వరకు హైట్ ఉండాలి అని చెప్పి వారి మైండ్ ట్యూన్ అయిపోయింది. ఇప్పుడు చెప్పిన వాటిలో దేని నుంచి ఏ క్వాలిటీ లేకపోయినా కానీ వారు అందంగా లేము అని చెప్పి తమకు తాముగా ఇన్ఫీరియర్గా ఫీల్ అయిపోతున్నారు. మేము అందంగా లేమే అని చెప్పి వారికి వారుగా ఏదో తెలియని అభద్రతా భావంలోకి వెళ్ళిపోతున్నారు. మీరు గమనించండి, ఇన్స్టాగ్రామ్లో చూసే రీల్స్ వలనో షార్ట్స్ వలనో తెలియకుండానే మన మైండ్ అందం అనే దానికి ఒక డెఫినేషన్ని క్రియేట్ చేసేసింది. ఆ ఇంటర్నెట్లో చూపించినట్టుగా మనం లేకపోతే మనం అందంగా లేము అని చెప్పి లో కాన్ఫిడెన్స్గా, లో సెల్ఫ్ ఎస్టీమ్తో, అభద్రతా భావంతో, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఫీల్ అవుతూ ఉంటాం. మనకు మనంగా కాన్ఫిడెంట్గా ఉండలేము. మా కాలేజ్లో ఒక లెక్చరర్ మేడం మాకు ఒక ఒక చాలా ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పింది. కాన్ఫిడెన్స్ అనే దానికి ఒక రియల్ మీనింగ్ చెప్పింది.
ఆ మేడం పేరు మృదులా మేడం. ఆమె ఒక ఒక చాలా సింపుల్ ఎగ్జాంపుల్తో కాన్ఫిడెన్స్ అనే దానికి మీనింగ్ చెప్పింది. కాన్ఫిడెన్స్ అనే దానికి డిక్షనరీ మీనింగ్ వేరే ఉండొచ్చు, కానీ ఆమె చెప్పిన డెఫినేషన్ నాకు ఇప్పటికీ గుర్తుంది. కాన్ఫిడెన్స్ అంటే మనం ఎలా ఉన్నా కానీ మనకు మనంగా యాక్సెప్ట్ చేయటమే కాన్ఫిడెన్స్ అని చెప్పింది. ఉదాహరణకి నువ్వు నల్లగా ఉన్నావేమో, అవును నేను నల్లగా ఉన్నానని చెప్పి యాక్సెప్ట్ చేయి. కొంచెం హైట్ తక్కువ ఉన్నావేమో, నేను హైట్ తక్కువ ఉన్నానని చెప్పి నీ బాడీని నువ్వే యాక్సెప్ట్ చేయి. నీకు అది దేవుడిచ్చిందే కదా, నీకు నువ్వుగా చేయగలిగింది ఏం లేదు కదా. నీకు అక్కడక్కడ వైట్ హెయిర్ ఉంటే నీ వైట్ హెయిర్ని కూడా యాక్సెప్ట్ చేయి, తప్పేముంది? సో అలాగా నీ బాడీ ఎలా ఉన్నా కానీ దానిని నువ్వు యాక్సెప్ట్ చేసి జీవించగలగడమే నిజమైన కాన్ఫిడెన్స్. ఇంకా బాగా చెప్పాలంటే మనం ఈ సోషల్ మీడియాలో చూసి ఈ బాడీకి సంబంధించిన అందానికి డెఫినేషన్ మనం రాస్తున్నాం, కానీ నిజమైన అందం అనేది ఈ ఫిజికల్ అపీరెన్స్లో ఉండదు. నిజమైన అందం అనేది నీ బిహేవియర్లోను, నీ యాటిట్యూడ్లోను, నీ క్యారెక్టర్లోను, నీ నిజాయితీలోను, నీ జెన్యున్ బిహేవియర్లోను, నీ తగ్గింపులోను, నువ్వు హంబుల్గా ఉండే దాంట్లోనూ, గర్వం పొగరు లేకుండా జీవించే దాంట్లోనూ కనిపిస్తుంది. మీరు గమనించారో లేదో, ఒక వ్యక్తి సపోజ్ ఒక అమ్మాయి వైట్ కలర్లో ఉండి, మంచి హెయిర్ ఉండి, తగు మంచి హైట్ ఉండి, బాడీ షేప్ కూడా కరెక్ట్గా ఉన్నా కూడా ఆ వ్యక్తిలో పొగరు, గర్వం, అహంకారం, ఆ మిడిమిడి జ్ఞానం, సెల్ఫిష్నెస్తో ఉంటే నిజం చెప్పండి, ఆ వ్యక్తి మీకు అందంగా కనిపిస్తుందా? ఆమె ఫిజికల్గా అందంగా ఉండొచ్చు, బట్ ఆమె బిహేవియర్ అందంగా లేకపోతే, ఆమె మనసు అందంగా లేకపోతే మీకు ఆమె అందంగా ఉన్నట్టు కూడా అనిపించదు. సో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నిజమైన అందం అనేది ఈ ఫిజికల్ అపీరెన్స్లో ఉండదు. నీ బిహేవియర్లోను, నీ జెన్యున్ క్యారెక్టర్లోను, నీ తగ్గింపు భావంలోను, గర్వం అహంకారం లేకుండా, పొగరు లేకుండా ఒదిగి ఉండే జీవితంలో నిజమైన అందం కనిపిస్తుంది. సో ఈరోజు నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు ఈ వీడియో చూస్తున్న నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ సోషల్ మీడియాలో చూపించే ఆ ఫిజికల్ అందానికి నువ్వు అట్రాక్ట్ అయిపోకు. వారిని నీ బాడీతో కంపేర్ చేసుకుని ప్రతి దానికి ఇన్ఫీరియర్గా ఫీల్ అయిపోవద్దు. నీకున్న దానిని నువ్వు సాటిస్ఫైడ్గా తీసుకో, నీకున్న దానిని నువ్వు సంతృప్తిగా తీసుకో, నీకున్న దానిని నువ్వు యాక్సెప్ట్ చేయి. నల్లగా ఉన్నా, వైట్ హెయిర్ ఉన్నా, పింపుల్స్ ఉన్నా, నీకు కొంచెం కరెక్ట్గా బాడీ షేప్ లేకపోయినా నీ బాడీని నువ్వు యాక్సెప్ట్ చేయి. అదే కాన్ఫిడెన్స్.
అదే నిజమైన కాన్ఫిడెన్స్. సాధ్యమైనంత వరకు నీ ఇన్నర్ క్యారెక్టర్ని బిల్డ్ చేసుకోవడానికి ట్రై చేయి. నిజంగా నువ్వు చామంచాయిగా ఉన్నా, కొంచెం హైట్ తక్కువగా ఉన్నా, నీ క్యారెక్టర్, నీ బిహేవియర్ జెన్యున్గా ఉంటే ఖచ్చితంగా ఎదుటి వారికి నువ్వు అందంగానే కనిపిస్తావు. నీతో ఫ్రెండ్షిప్ చేయాలనిపిస్తుంది, నీతో ట్రావెల్ చేయాలనిపిస్తుంది, నీతో ప్రతి విషయాన్ని షేర్ చేసుకోవాలనిపిస్తుంది, నీతో రిలేషన్ బాగుంటుంది. సో ఈ వీడియో చూస్తున్న నువ్వు ఈరోజు ఫిజికల్ అపీరెన్స్ మీద ధ్యాస పెట్టకుండా ఇన్నర్ క్యారెక్టర్ మీద ధ్యాస పె ధ్యాస పెడతావని చెప్పి అనుకుంటున్నాను.